మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా దశలు, అంతర్దశలు ఎలా ఏర్పడతాయి, దశలు అంతర్దశల ప్రభావం మన మీద ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఒక వ్యక్తి ఏ నక్షత్రంలో పుడతాడో ఆ నక్షత్రాధిపతి ఏ గ్రహం అవుతుందో ఆ దశ అనేది అతను పుట్టగానే స్టార్ట్ అవుతుంది, మొదలవుతుంది. అలాగే ఆ నక్షత్రం తర్వాత నక్షత్రం దశ తర్వాత దశగా ఉంటుంది. ఆ నక్షత్రం తర్వాత నక్షత్రం యొక్క అధిపతి దశ తర్వాత ఉంటుందన్నమాట. ఇలా నక్షత్రాలు తర్వాత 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 నక్షత్రాల దశలు అనేవి మనిషికి వస్తూ ఉంటాయి. అయితే ప్రతి దశలోనూ కూడా 9 గ్రహాలు కూడా అంతర్దశల కింద వస్తాయన్నమాట. అయితే దశ అంతర్దశ యోగిస్తే మనకి ఈ ఇక్కడ చెప్తారు కదండి, గోచారం బాగుంది, రాహు ఈ సంవత్సరంలో మీకు రాహు బాగున్నాడు, శని బాగున్నాడు, గురువు బాగున్నాడు అనేవన్నీ కూడా చక్కగా మనకు వచ్చి అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా దశ అంతర్దశ సరిగ్గా లేకపోతే ఈ గోచార ఫలితాల్లో ఈ వారం బాగుంది, నెల బాగుంది, ఈ సంవత్సరం అద్భుతంగా ఉందని చెప్పినప్పటికీ కూడా ఏ మాత్రం కూడా మనకి ఎఫెక్ట్ అనేది పెద్దగా ఉండే అవకాశం ఉండదు. అదేదో మెరుపు తీగలాగా వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది, ఏదో కూతు బాగున్నట్టు అనిపిస్తుంది, ఒరిజినల్ పరిస్థితి మాత్రం అలాగే ఉంటుందన్నమాట. దశ అంతర్దశలు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ ఒక వ్యక్తి జీవితంలో. దశ అంతర్దశ బాగుంటేనే ఆ జీవితంలో ఏదైనా వ్యాపారం పెట్టినా ముందు ముందు మనకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, లేదంటే చాలా వరకు నష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈరోజు మనం కేతు మహాదశ గురించి తెలుసుకుందాం. ఒక వ్యక్తి జీవితంలో కేతు మహాదశ వస్తే ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందాం. రాహుకేతులు ఎప్పుడు కూడా ఛాయాగ్రహాలు అని చెప్తాం. ఎక్కువ శాతం కేతు మహాదశ అనేది ఏ రాశిలో ఉంది, ఏ స్థానంలో ఉంది, దాన్ని బట్టే వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ గ్రహం ఇచ్చే ఫలితాలే ఎక్కువ ఉంటాయి. ఎక్కువ శాతం జనరల్గా కేతు మహాదశ ఏంటంటే ఆ మహాదశ వచ్చినప్పుడు ధ్యానాల్లోకి వెళ్ళిపోవడం, వైరాగ్యం వచ్చేయడం, దేని మీద పెద్ద ఇంట్రెస్ట్గా ఉండకపోవడం, సాత్విక ఆహారం తీసుకోవడం, మాంసాహారం లేకపోతే మసాలాలు అవన్నీ పెద్దగా తినకపోవడం, ఆరోగ్యం మీద శ్రద్ధ పెరగడం, నలుగురికి కూడా బోధన చేసే స్థితిలో ఉండడం. ఈ కేతు మహాదశలోనే చాలా వరకు ఎలాంటి వాళ్ళు అయినప్పటికీ కూడా వాడి వరకు హీరోలాగా తిరగడం, ఇష్టం వచ్చినట్టు తాగడం, ఇలాంటి పనులు చేసేవాడు కూడా కేతు మహాదశ రాగానే అన్నీ వదిలేస్తాడనమాట. అన్నీ వదిలేసి ఒక క్రమశిక్షణతో ఈ ఇంట్లో ఉండడం, ఒక ఆధ్యాత్మిక గురువుల్లా మారడం అనేది జరుగుతుంది. నలుగురికి చెప్పే స్థితిలో ఉండే అవకాశం ఉంటుంది. కేతు మహాదశ అనేది చాలా వరకు మన పాపాలని విముక్తి చేసుకోవడానికి వచ్చే దశ అనమాట. ఈ దశలో అన్నీ ఆచరిస్తారనమాట. దైవారాధన చేస్తారు, పితృకర్మలు అంటే ఏంటంటే మామూలుగా దానాలు ఇవ్వడాలు ఇలాంటివి, అంటే ఇంతవరకు అసలు పట్టించుకోని విషయాలు కూడా ఇప్పుడు పట్టించుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఆ విషయాలన్నీ పట్టించుకోవడం వలన మనం చేసిన పాపాలన్నీ కడుక్కొని ఈ కేతు మహాదశ కనుక చివరి దశల్లో వస్తే, అంటే ఏంటంటే ఒక 50 ఏళ్ళకి 55 ఏళ్ళకి వస్తే చాలా వరకు వాళ్ళకి తర్వాత జీవితంలో అంటే చనిపోయినా కూడా మంచి చావు రావడం ఇలాంటివి అన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే కేతువు ఏ ఇస్తాడా, మిగతా ఏమి ఇవ్వడా అంటే కేతు మహాదశ జరుగుతున్నప్పుడు చాలా వరకు మతాలు, కులాలు వీటికి సంబంధించి ఈ కొంత ఒక ఇబ్బంది అనేది ఉంటుంది అనమాట. ఈ మతం వాళ్ళు ఇటు మారడం, ఆ మతం వాళ్ళు అటు మారడం, మనకు తెలిసింది అబద్ధం, తెలియంది నిజం, తెలియంది అబద్ధం, తెలిసింది నిజం, ఇలా ఒక సంఘర్షణ అనేది మనసులో జరుగుతూ ఉంటుంది. అయితే కొన్నాళ్ళ పాటు విపరీతంగా భగవంతుడు నమ్మేయడం, లేదంటే కొన్నాళ్ళ పాటు అస్సలు భగవంతుడు జోలికి వెళ్లకుండా నాస్తికుడుగా మారిపోవడం అనేది కేతు మహాదశలో ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అయితే ఒకవేళ కేతు మహాదశ కనుక వ్యక్తిగత జాతకంలో శుక్రుడితోనో చంద్రుడితోనో బుధుడితోనో ఇలా సాత్విక గ్రహాలతో గనక ఉన్న, లేదంటే వీటికి సంబంధించిన హౌసుల్లో కేతు ఉన్న, ఈ కేతు మహాదశలో ఆధ్యాత్మికం ఉంటుంది, కామవాంఛలు కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కేతు మహాదశలో ఓన్లీ ముడుచుకుని కూర్చుంటారని చెప్పలేం, అలాని పూర్తిగా తిరుగుతారని చెప్పలేం, సగం సగంగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఎక్కువ శాతం ఒక 70% మందికి మాత్రం కేతు మహాదశ రాగానే భగవంతుడు, ఆధ్యాత్మికం, పురాణాలు, లేకపోతే ప్రవక్తల కింద మారడం, అంటే ఏంటంటే వచనాలు చెప్పడాలు, గుళ్ళో సత్సంగాలు ఇలా ఉంటాయి కదా, ఇవన్నీ అన్నమాట. ఈయన మెడిటేషన్లు, ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఇలాంటి వాళ్ళందరి సమూహాల్లో జాయిన్ అవ్వడం, రామాయణం, భారతం వీటికి సంబంధించిన విషయాలను చదవడం, తెలుసుకోవడం, వాటికి సంబంధించిన వాటిపైన ఎక్కువగా దృష్టి పెట్టడం, టెంపుల్ని శుభ్రం చేయడాలు, లేకపోతే సేవలకు వెళ్తూ ఉంటారు చాలామంది, ఆ సేవలకు వెళ్ళాలని ఇంట్రెస్ట్ రావడం. అంటే జీవితంలో ఎక్కువ శాతం ఇక్కడ వీళ్ళ లైఫ్ అంతా కూడా ఒక భగవంతుడి సేవలో గడిపేద్దాం, లేకపోతే భగవంతుడి సేవ అనే కాదు, అనాథాశ్రమాల్లో ఏదైనా డొనేట్ చేస్తూ అక్కడ గడిపేయడం, అక్కడ సేవ చేసుకుంటా బతికేయడం ఇలా అన్నమాట. ఒకవేళ భర్త చనిపోయినా 40 ఏళ్ళకి 45 ఏళ్ళకి కేతు మహాదశ వచ్చినప్పుడు ఒకవేళ ఉంటే ఆ పెళ్లి చేసుకోకుండా ఇందులో దాంట్లోకి వెళ్ళిపోయి అక్కడ సేవ చేసుకుంటూ బతికేస్తారనమాట. అయితే కేతు మహాదశలో ఎదుగుదల ఉండదంటే తప్పకుండా ఉంటుంది. కేతువు వీటితో పాటు కొంతవరకు ఆడంబర అంటే తృప్తి అనేది ఉండదన్నమాట కేతు మహాదశలో. కొంతమందికి కేతు బాగా నీచిపట్టిన, కేతు పాపగ్రహాలతో కలిసినా సరే తృప్తి అనేది ఉండకుండా కొన్ని చెడ్డ పనులు, అనవసరమైన పనులు, ఎక్కువ అన్య స్త్రీలతో సంపర్కం అనేది కేతు మహాదశలోనే జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే అది కూడా సగం వరకు. తర్వాత ఇవన్నీ అంటే ఏంటంటే ఎప్పుడు అనుభవించిన వాడు ఈ కేతు మహాదశ రాగానే చూడాల్సిన దరిద్రాలన్నీ చూసేసి ఇక సగం కేతు మహాదశ వచ్చిన తర్వాత అసలు జ్ఞానం అనేది వచ్చి మళ్ళీ కేతు మహాదశ ఎండింగ్ కల్లా ఖచ్చితంగా ఒక మంచి వ్యక్తిగా మారే అవకాశం ఉంటుందన్నమాట. అసలు కేతువు ఏ రాశిలో ఉంటే, ఏ స్థానంలో ఉంటే ఎలాంటి ఫలితాలు ఉండబోతాయనేది మిగతా వీడియోలో తెలుసుకుందాం.